హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే 3 రకాల నాన్ వెజ్ కర్రీస్ అయితే చేశానండి. చూసారా, ఎందుకంటే చెప్తాను, వీడియో చూసేయండి. ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను. అది మనం ఎప్పుడు కర్రీ వండుకోవాలనుకున్నా ముందుగా మనం ఇలాగ ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి ఇవన్నీ మనం ముందుగా ఇవన్నీ రెడీ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ రెడీ చేసేసుకుని పెట్టుకుంటే మనం కూర చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలా నేను మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏమేం చేస్తున్నానంటే ఇక్కడ గోంగూర కూడా ఉడకబెట్టేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ రొయ్యలండి, 3 రకాల నాన్ వెజ్ అన్నాను కదా, రొయ్యలు, పీతలు, చేపలు అన్నమాట. ముందుగా వచ్చేసి రొయ్యలు అయితే శుభ్రంగా పేగులు అవి తీసేసి ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి అయితే అది కూడా రెడీగా పెట్టేసుకున్నాను. చూసారు ఎంత నీట్గా అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే పీతలు కూడా చక్కగా పీతలు కూడా శుభ్రంగా చేసి దానికి కూడా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసేసి మనం ఎప్పుడు ఎన్వి తెచ్చుకున్నా మనం ఆ 3 వేసి కడగాలన్నమాట. అప్పుడు చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇంకా అక్కడ అది కూడా క్లీన్ చేసుకున్నాను. ఇది కూడా సేమ్ అలానే కొయ్యింగి చేపలు అంటారు కదా, ఆ చేపలు కూడా అలాగే ఇంకా క్లీన్ చేసేస్తే పెట్టేసుకున్నాను. చూసారా ఎంత నీట్గా. ఆ పొట్ట లోపల బ్లాక్ ఉంటుందన్నమాట, బ్లాక్ అంతా నీట్గా తీసేసేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, లేదంటే చేపల కూర నీచు స్మెల్ వచ్చేస్తుంది, చేదు వచ్చేస్తుంది, అస్సలు బాగుండదు. అవన్నీ చాలా నీట్గా క్లీన్ చేసుకుని అయితే ఇంక అన్నీ రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇలా మనం రెడీ చేసి పెట్టేసుకుంటే ఏంటంటే మనం ఎన్ని రకాల కర్రీస్ అయినా మనం తొందరగా చేసేయచ్చు అన్నమాట. ఇప్పుడు ముందుగా వచ్చేసి ఇంకా నేను ముందుగా పీతల కూర అయితే నేను తాలింపు పెట్టేస్తున్నాను. ఎందుకంటే పీతలు చేసిన వెంటనే మనం అది వండేయాలన్నమాట, లేదంటే అది నీరు కింద అయిపోతాయి పీతలు. అందుకని నేను పీతలు గోంగూర అయితే చేసేస్తున్నాను. దానికోసమని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను కూరకు సరిపడా. అందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేయించేసుకుంటున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు. ఈ 3 కూరలు ఎందుకు వండుతున్నానంటే నేను వైజాగ్ మా వదిన వాళ్ళ ఇంటికి పంపిస్తున్నాను ఈ కూరలన్నీ చేసి, అందుకోసమని 3 రకాలైతే చేస్తున్నాను అనమాట నేను. ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను చూసారా, మొత్తం ఇంక పక్కన పెట్టేసాను. ఇంకా ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కొంచెం వేగిపోయినాయి. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా టమాటా అయితే వేస్తున్నాను. 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు. ఇవి కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. చూసారు, బాగా వేగిపోతే ఏంటంటే అలా దగ్గరకు అయిపోతుంది అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చేసి 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి.
ఇలా మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా 3 రకాల నాన్ వెజ్ కర్రీస్ చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. వాళ్ళు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈజీగా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చేసి జీలకర్ర, గసగసాలు, ధనియాల పౌడర్ అయితే నేను పౌడర్ రెడీగా పెట్టుకుంటాను. అవి అయితే 3 టేబుల్ స్పూన్లు అయితే వేసేస్తున్నాను. అందులోనే కొంచెం గరం మసాలా, మసాలా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు, తగినంత కారం అయితే వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే కారం అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇది చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఆయిల్లో వేసేసాం కదా అన్నీని. అలా ఫ్రై చేసేసుకోవాలి. ఇంకా ఈ కడిగి పెట్టుకున్న పీతలన్నీ అందులో వేసేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి పీతలకి బాగా పట్టేట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం అయితే వాటర్ వేసుకుందాం. కొంచెం పీతలు అలాగా ములిగే వరకు అయితే కొంచెం వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా కలిపేసుకుంటే ఇంకా మూత పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఒక్క 5-10 నిమిషాలు ఉడకనిద్దాం. పీతలు ఉడికిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా గోంగూర, కొంచెం ఆ గోంగూర అయితే ఇంక ఇందులో వేసేసుకుందాం. అది మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకుని పెట్టుకున్నాను నేను. ఆ గోంగూర వచ్చేసి ఇప్పుడు అందులో వేసేస్తున్నాను. ఒక పీతలు 10 నిమిషాలు ఉడికిన తర్వాతనే వేయండి. కొంచెం గోంగూర ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. ఇలా తక్కువ వేసుకుంటే సరిపోతుంది. మనకి పీతల కూర అది ఆ పీతల ఫ్లేవర్ కావాలంటే మనం కొంచెం గోంగూర తక్కువ వేసుకోండి, సరిపోతుంది. వేసుకుని ఒకసారి బాగా అంతా గ్రేవీలో కలిసేటట్టుగా కలిపేసుకోవాలి.
2 కేజీల కమలా పళ్ళు 100 రూపాయలు మాత్రమే.
అలా మొత్తం అంతా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇంక ఇందులో మనం ఎటువంటి చింతపండు పులుసు అలాంటివి ఏం అవసరం లేదు, ఎందుకంటే గోంగూర పుల్లగానే ఉంటుంది కనుక సరిపోతుంది. ఇంకా గోంగూర వేసేసిన తర్వాత అయితే ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేసి ఈ 5 నిమిషాలు మనం ఈ రొయ్యలు ఉన్నాయి కదా, రొయ్యలు అయితే కొంచెం పసుపు వేసి ఉడకబెట్టేసుకుని ఇలాగ వడకట్టేసుకోవాలి. వాటర్ అంతా తీసేసేయాలి. ఒక బౌల్లో వేసేసుకోండి. అందులో తగినంత సాల్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర ధనియాల పౌడర్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకుని కొంచెం కారం మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కొంచెం నిమ్మరసం కూడా వేసేసుకుని చక్కగా రొయ్యలకు పట్టే విధంగా ఇలా కలిపేసుకుని పెట్టేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే రొయ్యలకి బాగా పడుతుంది మసాలా, ఉప్పు, కారం అంతాని. అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇటుపక్క వచ్చేసి ఇంకా పీతల కూర కూడా ఇంకా రెడీ అయిపోయింది. చూసారా, మీరు చూసుకోండి పులుసు ఎంతవరకు పులుసు కావాలో, గ్రేవీ ఎంతవరకు కావాలో చూసుకుని అయితే మీరు స్టవ్ ఆపేసుకోండి. ఇది కొంచెం పీతల పులుసు కదా, కొంచెం ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇంకా లాస్ట్ కొత్తిమీర వేసుకుంటే ఇది పీతలు గోంగూర ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఒక కర్రీ అయిపోయింది కదా, ఇంక ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇంకా రొయ్యలు ఫ్రై చేసేసుకుందాం. దానికోసమని కొంచెం ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే వేడైపోయింది. అందులో కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోండి. కట్ చేసి పెట్టిన ఒక 2 ఉల్లిపాయలు అయితే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోండి. ఉల్లిపాయ వేగడానికి కూడా కొంచెం అయితే సాల్ట్ వేయండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వచ్చేసి ఇంకెక్కువ పడుతుంది అన్నమాట. ఎందుకంటే రొయ్యల ఫ్రైకి వచ్చేసి కరివేపాకు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయలు సాల్ట్ వేయడం మాత్రం మర్చిపోకండి. మనం అందులో సాల్ట్ కలిపేసాం రొయ్యల్లో. ఇది ఉల్లిపాయలకు కూడా కొంచెం సాల్ట్ ఉండాలి. ఇందులో వచ్చేసి కొంచెం ఒక టమాటా అయితే కట్ చేసి అయితే చిన్నగా కట్ చేసి అది కూడా వేసేసుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు మనం శుభ్రం కలిపి పెట్టుకున్నాం కదా రొయ్యలన్నీ, ఈ మసాలాతో కలిపి పెట్టుకున్నదంతా రొయ్యలు అయితే అందులో వేసేసుకోండి. ఇంకా ఫ్రై అనేది చాలా ఈజీగా అయిపోతుంది అన్నమాట ఇలా చేసుకుంటే. ఇంకా మొత్తం రొయ్యలన్నీ ఇంకా అందులో అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అంతా బాగా కలిసేటట్టు. చూసారా, ఇలా అయితే చక్కగా కలిపేసుకుంటే అంతా బాగా కలుస్తుంది. ఇంక ఇందులో ఎటువంటి వాటర్ వేయకుండా అలానే ఫ్రై చేసేయండి. ఒక 4-5 జీడిపప్పు అయితే వేసుకోండి. రొయ్యల ఫ్రైలో ఎప్పుడు కూడా జీడిపప్పు వేసుకుంటే ఆ టేస్టే వేరండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే రొయ్యల ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా పైన అయితే కొత్తిమీర వేసేసుకోవడమే. మీకు ఇంకా డ్రైగా కావాలంటే ఇంకా కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు లేకుండా టమాటా లేకుండా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇక్కడైతే రొయ్యల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇంకా చేపల కూర అయితే నేను రెడీ చేస్తున్నాను.
దానికోసమని కొంచెం ఆయిల్, కొంచెం పచ్చిమిర్చి, అల్లం సారీ టమాటా, ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి అయితే పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులోనే 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చేపల కూరకి ఎప్పుడు కూడా ఉల్లిపాయ పేస్ట్ వేసుకుంటేనే బాగుంటుంది. ఉల్లిపాయ వేగిపోయింది. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అందులోనే జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలిపేయండి, ఫ్రై చేసేయండి అందులోని బాగా కలిసేటట్టు. ఇప్పుడు కూరకు సరిపడా కారం అయితే వేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. కారం వేసి చక్కగా ఇది కూడా బాగా కలిసేటట్టు అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇందులో చేప ఏంటంటే చేప తల ఉంటుంది కదా, అది మనం తినకపోయినా పర్వాలేదండి. చేపల పులుసులో అనేది ఆ తల మాత్రం వేసేసుకోవాలి. వేసుకుంటే ఏంటంటే గ్రేవీ చాలా టేస్ట్ ఉంటుంది. అంటే మనం తల తినం కదా అని తల పడేయకూడదు. ఇందులో వేసి వండేసుకుని కావాలంటే పక్కన పెట్టేసుకోండి. ఆ జ్యూస్ అంతా అందులో దిగి చాలా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి, బాగా ముక్కలకి అన్నీ పట్టేటట్టు చేప ముక్కలకి. ఇంక ఇలా కలిపేసిన తర్వాత ఏంటంటే కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలో చూసుకుని అయితే అంతవరకు కొంచెం చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని అయితే కొంచెం మూత పెట్టేసి అయితే ఉడికించుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇక్కడైతే చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇందులో కూడా కొత్తిమీర వేసేసుకుంటే ఇక్కడ ఇది కూడా రెడీ అయిపోయిందండి. నేను ఇంక ఇవన్నీ రెడీ చేసి ఏంటంటే వాళ్ళకి ఇంకా బాక్సుల్లో వేసేసి వైజాగ్ పంపేశాను. వాళ్ళు డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్న వాళ్ళ వీడియో తీసి ఆ వీడియో నాకు పంపించారు. అది కూడా లాస్ట్లో యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఇక్కడ 3 రకాల నాన్ వెజ్ కర్రీస్ రెడీ అయిపోయినాయి చూసారా. సింపుల్గా సూపర్గా చాలా టేస్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళైతే ఇంకా అక్కడ అన్ని డైనింగ్ టేబుల్ మీద ఓపెన్ చేస్తారు కదా, ఆ వీడియో యాడ్ చేస్తాను చూడండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను.
వావ్.
బాయ్ అండి అందరికీ.